హాయ్ అండి, అందరికీ నమస్కారం. కిరణ్ టీవీని ఆదరిస్తున్నందుకు మీ అందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. రాష్ట్రంలో పొలిటికల్ హీట్ చాలా ఎక్కువగా ఉంది. మొత్తం పొత్తులు ఎత్తులు ఖరారైపోయాయి. సీట్లు కూడా అనౌన్స్ చేయబోతున్నారు. ఎక్కడెక్కడ ఎవరెవరు పోటీ చేస్తారు. ఈ నేపథ్యంలో రకరకాల వాద ప్రతివాదనలు కూడా వినపడుతూ ఉన్నాయి. ముఖ్యంగా నా అనాలిసిస్లకు దాదాపు 98% స్ట్రైక్ రేట్ అన్నారుగా pawan kalyan గారు, అట్లా 98% పాజిటివ్ కామెంట్స్ వస్తున్నాయి. అందుకే అందరికి కూడా మళ్ళీ ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అయితే ఇక నుంచి నాకు చాలామంది ఫోన్లు చేస్తున్నారండి. ఫోన్లు చేసి కిరణ్ గారు ఈ అభిప్రాయాన్ని చెప్పండి, కిరణ్ గారు ఇలా ఉంటే బాగుంటుంది కదా, కిరణ్ గారు అలా ఉంటే బాగుంటుంది కదా నాతో చెప్పడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందరి కాల్స్ నేను లిఫ్ట్ చేయలేను కదా. దాదాపు చాలామంది కాల్స్ తీసుకుంటాను, కానీ కొన్ని కాల్స్ అప్పటికీ నేను తీసుకోలేని పరిస్థితి ఉంటుంది. పైగా తీసుకున్నా కానీ ఎక్కువ సమయం మీతో మాట్లాడలేకపోవచ్చు. సో కాబట్టి మీరందరూ తాపత్రయపడుతున్నారు. ఎక్కడెక్కడో ఉంటారు, విదేశాల్లో ఉండేవాళ్ళు ఉంటారు, ఆంధ్రప్రదేశ్లో ఉండేవాళ్ళు, హైదరాబాద్లో ఉండేవాళ్ళు, బెంగళూరు, చెన్నై, ముంబై, ఇట్లా దేశంలో ఎక్కడున్నా విదేశాల్లో ఉన్నా కూడా ప్రపంచంలో మీరు ఎక్కడున్నా మీ అభిప్రాయాలకు వేదికగా కిరణ్ టీవీని మార్చబోతున్నా. మీరేమనుకుంటున్నారు? సమాజం బాగుండాలంటే, లేకపోతే రాజకీయ వ్యవస్థ బాగుపడాలంటే, లేకపోతే ఇప్పుడు ఏ ప్రభుత్వం రావాలి, ప్రజలు ఎలా ఆలోచించాలి, ఏదైనా మీ అభిప్రాయం మీరు సూటిగా సుత్తి లేకుండా స్పష్టంగా చెప్పండి. మీ అభిప్రాయానికి కిరణ్ టీవీ వేదిక అవుతుంది. సో అందరు నాతో మాట్లాడలేరు కాబట్టి నాకు అన్ని ఒపీనియన్లు చెప్పే బదులు మీరే మీ ఒపీనియన్ని చెప్పండి. అవి రికార్డ్ చేసి నాకు పంపిస్తే నేను కిరణ్ టీవీలో టెలికాస్ట్ చేస్తా. మీరు మీ అభిప్రాయాన్ని పంపించాల్సిన ఫోన్ నెంబర్, మీ వీడియోని పంపించాల్సిన ఫోన్ నెంబర్ 82974 82975. ఈ నంబరు మీకు కింద డిస్ప్లే అవుతుంది కూడా చూడండి. ఆ నెంబర్కు మీ ఒపీనియన్ని రికార్డు చేసి పంపండి. కేవలం 2 అంటే 2 నిమిషాల్లో మాత్రమే మీ అభిప్రాయాన్ని, మరీ లెందీ అయితే ఆ అభిప్రాయాన్ని నేను వేయలేను. ఎక్కువ మంది అభిప్రాయాలు వేయాలంటే షార్ట్గా, స్వీట్గా, షార్ట్గా, హాట్గా మీరు చెప్పాలి. ఏ అభిప్రాయం నాకు నచ్చితే అన్ని అభిప్రాయాలు వేస్తానని కూడా అనుకోకండి. ఎందుకంటే అందులో ఆర్ద్రత ఉండాలి. ఆర్ద్రత ఉన్న అభిప్రాయాలు నేను వేస్తా. ఏదో మాట్లాడదామని మాట్లాడటం కాకుండా నిజంగా మీ హృదయంలో ఏం ఫీల్ అవుతున్నారో మీరు చెప్పగలిగితే అది చాలా బాగుంటుంది. అలాంటి వీడియోలన్నిటికీ స్పేస్ ఇస్తా. ముఖ్యంగా లోకల్ అయితే, అంటే ఆంధ్రప్రదేశ్ లేకపోతే ఇండియాలో ఉండే వాళ్ళకైతే ప్రజావాణి అనే కార్యక్రమం ద్వారా మీ అభిప్రాయాలను వినిపిస్తాం. అలాగే ఎన్ఆర్ఐలు అయితే ఎన్ఆర్ఐ గళం అనే కార్యక్రమం ద్వారా మీ అభిప్రాయాలు వినిపిస్తాం.
మీ అభిప్రాయాల్ని మీరు రికార్డ్ చేయవలసిన పద్ధతి ఏంటంటే, చక్కగా లైటింగ్ ఉన్న ప్రదేశాన్ని చూసుకోండి, మంచి బ్యాక్గ్రౌండ్ సెలెక్ట్ చేసుకోండి, మీరు స్పష్టంగా కనపడాలి కాబట్టి. అలాగే మీ కెమెరాని, మీ మొబైల్ కెమెరాని హారిజాంటల్గా పెట్టండి. మీ మొబైల్ని హారిజాంటల్గా పెట్టి రికార్డు చేయండి. సో మరీ దూరంగా కాకుండా, మరీ దగ్గరగా కాకుండా, అట్లీస్ట్ ఇంతవరకు నా వీడియోలు మీరు చూస్తుంటారు కదా, సో ఆ లెవెల్లో ఫ్రేమ్ వచ్చేటట్టు చూసుకొని మీరు కదలకుండా మొబైల్ మీరు రికార్డు చేయండి. మళ్ళీ చెప్తున్నా, మీరు పంపించవలసిన నంబర్ 82974 82975. ఈ నంబర్కి పంపించండి. ఇక విదేశాల్లో ఉండే వాళ్ళైతే ఇండియా కోడ్ యాడ్ చేసుకొని మీరు వాట్సాప్లో మీ అభిప్రాయాల్ని పంపించవచ్చు. కాస్త చక్కగా ఉండేలా చూడండి, లైటింగ్ అవన్నీ చక్కగా ఉండేలా చూస్తేనే నేను టెలికాస్ట్ చేయడానికి నాకు అవకాశం ఉంటుంది. అయితే మీరు పంపించేటప్పుడు ముందుగా మీ ఊరు, మీ పేరు, మీరేం చేస్తుంటారు, ఎక్కడి నుంచి మీరు ఈ వీడియో రికార్డ్ చేస్తున్నారన్న వివరాలు మీరు ఇస్తే గనక మీ పేరును వేయటానికి వీలుంటుంది. మీరు మీ అభిప్రాయాన్ని వినిపించేటప్పుడు మీ కింద మీ పేరు వేయటానికి కూడా వీలుంటుంది. కాబట్టి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. కిరణ్ టీవీతో కలిసి నడవండి. మంచి సమాజాన్ని నిర్మించేందుకు మీ వంతు మీరు కూడా కృషి చేయండి. మీరు కూడా ఈ యజ్ఞంలో భాగస్వాములు అవ్వమని నేను మిమ్మల్ని కోరుతున్నాను. ప్రతి ఒక్కళ్ళు నాకు చెప్పాల్సిన అవసరం లేదు. ఇక మీరు నేరుగా మీ అభిప్రాయాలు కిరణ్ టీవీలో వచ్చేలాగా కూడా మీరు చేసుకోవచ్చు. రండి, మనం ఒక మంచి ప్రభుత్వాన్ని స్థాపించుకుందాం, మంచి సమాజాన్ని నిర్మించుకుందాం. జై హింద్.